నమస్కారం, AV NEWS కి స్వాగతం. నేను మీ జన్ను. సాయం కోసం పోలీస్ స్టేషన్ కు వెళితే లైంగిక వేధింపులకు గురి చేశారు. పలమనేరు మండలం గంటావూరు కాలనీకి చెందిన షబ్రీన్ ఆరోపణ. హోంగార్డ్ కిరణ్ కుమార్, కానిస్టేబుల్ ఉమాశంకర్ పైన కేసు నమోదు. సాయం కోసం పోలీస్ స్టేషన్ కు వెళితే తనపై హోంగార్డు, కానిస్టేబుల్ లైంగిక దాడికి పాల్పడ్డారని పలమనేరు మండలం గంటావూరు కాలనీకి చెందిన షబ్రీన్ ఆరోపించారు. ఈ మేరకు చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. గత నాలుగు నెలలుగా తనపై పోలీసులు వేధింపులకు పాల్పడుతూ ఉన్నారని చెప్పారు. గతంలో కానిస్టేబుల్ మత్తుమందు ఇచ్చి తనపై బలాత్కారం చేశారని వాపోయారు. ఈ నెల పదమూడున ఎస్పీకి అందిన ఫిర్యాదు మేరకు హోంగార్డుగా పనిచేస్తున్న కిరణ్ కుమార్ మరియు ఉమాశంకర్ పైన కేసు నమోదు చేసినట్లు పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ గంటావూరుకు చెందిన షబ్రీన్ అనే ముస్లిం మహిళను వేధించి శారీరకంగా హింసించారని, మొగిలి అటవీ ప్రాంతంలో మానభంగం చేశాడని ఫిర్యాదులో పేర్కొన్నారని, ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నామని డీఎస్పీ తెలిపారు. నిజ నిజాలను తేల్చిన తర్వాత వాటిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వెళ్తే తను చెప్పాడు, నువ్వు ఒకవే ఇది రాంగ్ అని చెప్పింది అనుకో నీకు కేసు పెడతాను, నేను జరిగిన అన్యాయం అని నేను చెప్తే నాకే తప్పు అని నాకు నాకు చెప్పారు.
ఎవరు చెప్పింది?
సార్ నేను చెప్పింది నిజమే సార్, అబద్ధం కాదు అనేసి తనకు చెప్పినా కూడా తను నన్ను ఇట్లా కేసు నేను రాసుకుంటాను నువ్వు వెళ్ళు అనేసి నన్ను అక్కడి నుంచి పంపించారు. ఏడు రోజులు వెయిట్ చేశాను, తను ఏం కానీ సమాధానం చెప్పలేదు. కాబట్టి నేను ఆదివారం వెళ్తే, సార్ ఇన్ని రోజులైంది కదా నేను కేసు ఇచ్చి ఏమైంది సార్ అని అడిగితే, ఇక్కడ లేదు డిఎస్పి దగ్గర ఇచ్చేసాము, నువ్వు ఆడికెళ్ళి కనుక్కో అనేసి ఆడ చెప్పిన తర్వాత నేను ఆడికి వెళ్ళాను. ఆడ వెళ్తే కూడా వాళ్ళు ఏం కానీ సమాధానం చెప్పలేదు. ఆ జాగాలో వెళ్ళినా కూడా నేను ఇంతమందికి నా కష్టం చెప్పినా కూడా నాకు న్యాయం జరగకుండా తను ఇట్లా చేస్తున్న దానికి నాకు న్యాయం చేయాలని నేను పోలీస్ అధికారాలకి ఎస్పీకి నేను తెలియజేస్తున్నాను, నాకు న్యాయం చేయాలనేసి.
సుమారు ఫోర్ మంత్స్ బ్యాక్ ఇప్పుడే ఎఫ్ఐఆర్ కూడా తీసుకున్నాము.
సార్ ఫస్ట్ చెప్పండి, అర్థం కాలే.
ఆమె పెళ్ళైన తర్వాత తన కొన్ని విభేదాల వలన భర్తతో దూరంగా ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొంచెం ఇష్యూ చేశా అని చెప్పేసి, తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్లో పిల్లలకు అండగా ఉన్న తోడుగా తనతో సహజీవనం చేస్తూ ఉన్న ఉన్నప్పటికీ తన సమస్య వల్ల చనిపోవాలనుకోని చెప్పేసి మొగిలిఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్కి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తు మందు ఏదో కలిపి ఆ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసి తను మానభంగం చేశా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు. దాని మీద ఏమన్నా పోలీసులు చంపితే చెప్తే చంపుతామని బెదిరించారని చెప్పి ఆమె ఫిర్యాదు. దాని మీద ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాము. పూర్తిగా టెక్నికల్గా ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. ఎవరైతే నేరానికి పాల్పడిన వాళ్ళపై కఠినంగా శిక్షిస్తాము. It's facts ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
ఏ స్టేషన్?